ట్రూ లవ్, దేవునికి సంబంధించిన నిజమైన భక్తి మీరు కలిగి ఉంటే, ఆయన ఇష్టాలను మీరు చేయగలిగితే దేవుడు మీతో ఉంటాడు. దాని గురించి మీతో ఇంట్లో ఉండి మీతో మాట్లాడవలసిన అవసరం లేదు. నువ్వు అడుగు, జరుగుతుంది. నీకే టెన్షన్ లేకుండా అంతా హాయిగా, సంతోషంగా, ఏమంటే సమాధానంగా నువ్వు వెళ్ళిపోతావు. ఎందుకంటే నువ్వు దేవునికి భూమి మీద ఇష్టడవు, ఇష్టురాలవు కనుక. ఎన్నిటినో సాధించాలి అనుకున్నారు, ఎవరెస్ట్ ఎక్కాలనుకుని సాధించేస్తున్నారు, ఏమండి గిన్నెస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో పేరు పొట్టాలని సాధించేస్తున్నారు. మనుషులే ఎన్నింటినో సాధిస్తున్నప్పుడు దేవుని కోసం మీరు ఎందుకు సాధించలేరు చెప్పండి? అనుకుంటే కదా మార్గం ఉంటుంది. కార్యసాధన చేస్తేనే కదా సాధకమవుతుంది. ఏదైనా సరే ట్రై చేయాలి కదా. Try and try and try and get success అన్నారు. అంటే నీ జీవితంలో ఏదైనా నెరవేరాలంటే ప్రయత్నిస్తూనే ఉండు, ఏదో ఒక రోజు అది జరుగుతుంది. మొదటిసారి ట్రై చేసి ఇంక నా వల్ల కాదండి అని చతికిల పడిపోయి కూర్చోను అనుకో, ఇంక నీకు ఎప్పటికీ కాదు అది. నువ్వు ఎప్పుడూ ప్రయత్నం చేస్తూనే ఉండాలి దేవుని కోసం, ఆయన ఇష్టడుగా ఉండటం కోసం, ఆయనకి ఇష్టమైనవి చేయటం కోసం. అలా చేస్తే నువ్వు అడుగు, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదుకుడి దొరుకును. ఎందుకంటే నువ్వు కొడుకు కదా. నువ్వు కొడుకుగా అడిగితే నీ మాట కాదనే సమస్య లేదు. ఇష్టడు.